Welcome to M R R news. Palnadu జిల్లా మాచర్లపట్నంలోని జేపీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేపీపీ పార్టీ అధ్యక్షులు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మాట్లాడుతూ మాచర్ల నడిబొడ్డున ఉన్న కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై పలు ఆరోపణలు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు సొంత ఇల్లు లేక అద్దెలు కట్టుకుంటూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఏ ప్రభుత్వం మారినా వీరి జీవితాల్లో మాత్రం వెలుగులు నింపలేకపోయారని, మాచర్ల నియోజకవర్గంలోని పొట్టకూటి కోసం పలు గ్రామీణ ప్రాంతాల నుంచి మాచర్లకు వలస వచ్చి అద్దెలు చెల్లించలేక రెక్కాడితే కాని డొక్కాడని వీరి జీవితాలు దుర్భరంగా మారాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం అక్రమంగా అడ్డగోలుగా ముడుపులు ముట్టచెప్పి ఎకరాలకు ఎకరాలు రెవెన్యూ, ఫారెస్ట్, దేవాదాయ శాఖలో ఉన్న భూములను కొంత లీజుకు తీసుకొని మరికొంత ఆక్రమించుకొని భూములు ఇచ్చిన రైతులకు ఏ ఒక్కరికి కూడా సమన్యాయం జరగలేదని జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు ఆరోపించారు.
అందరికీ జేబీఎంలు. జేబీపీ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. ఈరోజు మరి కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం గురించి మరి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మాచర్లపట్నంలోని మాచర్ల నియోజకవర్గంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, మత సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి. మరి బహుజన పార్టీ తరఫున జేబీపీ పార్టీ మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన లీడర్ లీడర్గా బహుజన సమాజ్ పార్టీ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి అలా కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్య వారి గురించి ఏ రాజకీయ పార్టీ మాట్లాడటం లేదు, ఏ కుల సంఘం కానీ ప్రజా సంఘాలు మాట్లాడటం లేదు. మరి జేపీపీ పార్టీ మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మరి రెండు రోజుల నుంచి ఎందుకు మాట్లాడుతున్నానంటే వందల ఎకరాలు భూ కబ్జా చేశారు. ఇక్కడ స్థానికులకి ఒక్కరికి కూడా ఉద్యోగ ఉపాధి కల్పించలేదు. మరి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, భూములు కోల్పోయిన అగ్రవర్ణాల పేదలకు కూడా ఉద్యోగాలు ఉపాధి చూపించాలని ఒక ఫ్యాక్టరీ నిర్మాణం జరిగినప్పుడు ఆ గ్రామం దత్తత గ్రామం అవుతుంది. మరి అదే ఈ దత్తత గ్రామంలో ముందుగా భారత రాజ్యాంగం ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాట్లాడాల్సింది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల గురించి, భూములు కోల్పోయిన రైతుల గురించి మాట్లాడాలి ఏ రాజకీయ పార్టీ అయినా. మరి స్థానిక గతంలో ఇరవై సంవత్సరాలు పనిచేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ ఒక్కరికి కూడా ఫ్యాక్టరీలో ఉపాధి చూపించలేదు. మరి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు సార్లు గెలిపొంది గెలుపొందించిన ప్రజలు ఈ రోజున తిరగబడ్డారు. మరి ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు టీడీపీ పార్టీలో గెలుపొందారు. అలాగే అధికారం ఉంది. గవర్నర్లు శ్రీకృష్ణ దేవరాయలు ఎంపీ గారు, పార్లమెంటు సభ్యులు, వారు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వందల ఎకరాలు బినామీ పేర్లతో ఫారెస్ట్ భూములు, రెవెన్యూ భూములు దోసుకున్నారు. ముళ్ళ కంచెలు వేసి ఆక్యుపై చేశారు. ఇక్కడ ఎస్సీలకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ముప్పై ఆరు వేల మాదిగలు ఉన్నారు ఇక్కడ, ఎనిమిది వేల పది మంది మాలలు ఉన్నారు. ఎస్టీలు, ఎరకల, యానాది, లంబాడి, సెన్సు, మరి ఈ సామాజిక వర్గాలకి చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. మరి భూములు కోల్పోయిన ఓసీలలో కూడా అగ్రవర్ణ పేదలు ఉన్నారు. వారికి ఎంతమంది, స్థానికులకి ఎంతమంది ఉద్యోగాలు, ఉపాధి కల్పించారో చెప్పాల్సిన బాధ్యత కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం మీద ఉంది, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ఉంది, గురజాల ఆర్డీఓ గారికి ఉంది, ఇక్కడ మండల మేజిస్ట్రేట్ గారు గవర్నీయులు, మరి తహసీల్దార్ గారికి ఉంది, మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఉంది అని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నిరుపేదలు ఇల్లు కట్టుకోవటానికి భూములు ఎవరు? వందల ఎకరాల దారాదత్తం చేస్తున్నారు. ఎవడు అబ్బ సొమ్ము? కృష్ణా జిల్లా వాడికి ఇక్కడ ఉద్యోగం ఉంది, కర్ణాటక వాడికి ఇక్కడ కాంట్రాక్ట్ ఉంది, తెలంగాణ రాష్ట్రం వాళ్ళకి ఇక్కడ కేసీపీ ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్, అది ఒక సామాజిక వర్గానికే ఉంది, అది ఒక కమ్మ సామాజిక వర్గానికే ఉంటున్నాయి. మరి ఈ కులాలన్నీ నోరు ఎందుకు మెదపటం లేదో తెలుసుకోవాలి. ఏ కులానికైనా పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ లాగా సత్రశాలలో ఎస్సీలకి కమ్యూనిటీ హాళ్ళు కానీ, గుళ్ళు కానీ, గోపురాలకు కానీ ఆర్థిక సాయం ఇస్తున్నారు. మీరిచ్చారా? కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్య వారు కళ్ళు తెరవాలి. మీ ఫ్యాక్టరీని ముట్టడిస్తాను. ఎస్సీలకు ఎన్ని ఇచ్చావో, బీసీలకు ఎన్ని ఇచ్చావో, మైనార్టీలకు ఎన్ని ఇచ్చావో, స్థానికులకు ఓసీలకు ఎన్ని ఇచ్చావో లెక్క చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది, ప్రభుత్వ అధికారుల మీద ఉంది. ప్రభుత్వ అధికారులు లాలూచిపడి మరి మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. ఫ్యాక్టరీని ముట్టడిస్తాం, మీరు ఆక్రమించిన భూములని నిరుపేదలకు పంచిస్తాం. ఏ ప్రభుత్వ అధికారి ముందుకు రాకపోయినా హైకోర్టు వరకు తీసుకెళ్తానని కూడా మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు నిన్న వచ్చారు. నిరుపేదలకు ఇక్కడ స్థానికులు ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలి. మీడియా మిత్రులారా, ప్ర పత్రికా విలేకరులారా, కళ్ళు తెరవండి. ఎక్కడో అవినీతి లేదు. మన మాచర్ల పట్టణంలో కేసీపీ ఫ్యాక్టరీ అవినీతి జరుగుతుంది. నిరుపేదలు కట్టుకోవటానికి ఇల్లుండవు.
వాళ్ళకి ఆర్థిక సహాయాలు ఉండవు. డిగ్రీలు చేశారు, బీకామ్ చేశారు, మరి ఎంతోమంది IT చేసి ఉన్నారు. ఒక కమ్మ సామాజిక వర్గానికే ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉన్నాయి. కళ్ళు తెరవండి, మా ఉద్యమానికి సహకరిస్తారని, ఆ కేసీపీ ఫ్యాక్టరీ యజమాని భూములన్నీ కూడా బయటికి తీయాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై నటరాజ.